ఏయ్ ఏయ్
నీ కాళ్ళు ఎరగ తీసి గుద్దలో పెట్టే చూసుకో యాదవనాయాల. నీ కాళ్ళు ఎరగ తీసి గుద్దలో పెట్టే చూసుకో యాదవనాయాల. మరి కొట్టాను కొడతాలా అంబిడి కొడతా ఏమనుకున్నావు ఏంద్రా?
కబే
మరి కొట్టాను కొడతాలా అంబిడి కొడతా ఏమనుకున్నావు ఏంద్రా?
కబే
ఏం మాట్లాడుతున్నావురా?
కుక్క కుక్కలాగా అరుతున్నావు ఏంది?
కొడతాలా అంబిడి కొడతా యాదవలా అంబిడి కొడతా ఏం మాట్లాడుతున్నావురా?
ఈయనను కుక్కలాగా అరుతున్నావు ఎందుకు అరుతున్నావు నువ్వు? కుక్క కుక్కలాగా అరుతున్నావు ఏంది?
కొడతాలా అంబిడి కొడతా యాదవలా అంబిడి కొడతా
ఈయనను కుక్కలాగా అరుతున్నావు ఎందుకు అరుతున్నావు నువ్వు? నువ్వు చేసిన పనికాడు దుర్గాగడు ఏమైపోయాడు?
ఏం చేశాను రా?
ఏమయ్యాడు చెప్పు?
ఏం చేశాను నేను?
లంగావని కట్టుకోమన్నావా? లంగావని కట్టుకున్నాడు, నువ్వు కట్టుకున్నావు అని చెప్పాడు కాడు.
నేను కట్టుకోమన్నానా? ఏ నేను కట్టుకోమన్నాను యాదవులు అంబిడి కొడతా. నేను కట్టుకోమన్నాను.
నీవు ఇప్పుడు కేసు వేసారు అమ్మ నాన్న.
వేసుకొని రా, ఎవడి మీద వస్తారు
ఆడేవుని తీసుకుని వెళ్ళిపోయాడు పెళ్లి చేసుకుంటానికి.
చేసుకొని. ఆడు చేసుకుంటే నీకేందంట పెళ్ళి?
ఏ పెళ్ళి ఆడ అమ్మాయిని చేసుకుని తప్పు లేదు, ఆడ అబ్బాయిని చేసుకుంటే తీసుకెళ్ళాడుగా.
ఆడు చేసుకుంటే నీకేంద్రా?
అబ్బాయి అబ్బాయిని తీసుకుని పెళ్లి చేసుకుంటే ఊరుకుంటారు సమాజంలో?
సమాజం ఊరుకోకపోతే ఊరేసుకోమను, మమ్మల్ని ఏం చేయమంట?
వాళ్ళ అమ్మ నాన్న పరిస్థితి ఏమవ్వాలి అసలు?
ఏమవుతారా అన్న?
నువ్వు నీకేం పని?
ఏ నాకేం పనిరా?
సిగ్గులేని మొహోడా,
నేనేం చేశాను రా? నేనేం చేశాను రా? నేనేం చేశాను రా? ఏం చేశాను నేను?
నీకే నీకేం పని?
ఏ నేనేం చేశాను?
నువ్వు అసలు జీ ఆడి జీవితాన్ని ఎందుకు నాశనం చేసావు నువ్వు?
ఏ నేను నాశనం చేసేది నాకన్నా ఏమన్నా తెలుసా?
నువ్వు లంగా ఓని జాకెట్లు కట్టుకొని ఎందుకు చెప్పాగు?
ఆడెవడు నువ్వుడురా యాదవ ఏంద్రా?
లంగా లంగా ఓని జాకెట్ ఎందుకు కట్టుకోమన్నాను అని
ఏ నాకేం తెలుసురా? దొంగల చంపుతా అనుకున్నా. ఏ లంగా ఓని, ఏ జాకెట్ ఓని, ఏ పైటి ఏమని ఇంటి కొడతా దవడ పగిలిద్దిల్లా ఇంటి కొడతా, దవడ పగిలిద్దిల్లా ఇంటి కొడతా అనుకుంది.
కొడత చెయ్యేసావు అనుకో. నువ్వు ఇప్పుడు దుర్గా నువ్వు ఇప్పుడు దుర్గా ఆగు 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 ఆగు.
దుర్గా లేదు బిరగలేదు పారా. ఏంది
ఆడిప్పుడు పెళ్లి చేసుకుంటే రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి అంటారు, వెళ్దాంపా.
ఏ ఎవడు?
నువ్వు వాడిని తీసుకొస్తావా, కేసు పెట్టమంటావా?
ఏ ఆడితే నాకేం పని రా? ఆడితే నాకేం పని? ఆడు ఎవడు పెళ్లి చేసుకుంటే చేసుకుని.
వాడు మిరగాల కోతకు వచ్చినప్పుడు నీకేం పని ఆడితో?
ఏ ఆడితే నీతో నాకేం పని రా? యాతకులు అంబిడి కొడకలారా దవడ పగిలిద్ది.
ఏ ఇగో చెప్పేది నువ్వు, వాడు కానీ పెళ్లి చేసుకున్నాడా వాడి జీవితం సర్వనాశనం అయిందా, నీ ఎవరు నేర్పిస్తా.
ఏంద్రా ఏంది నువ్వు చెప్పేది? చేసుకొని ఏ ఆడు నాశనం అయితే నువ్వు నాశనం అయితే నాకేమరా? ఆడు నాశనం అయితే నువ్వు నాశనం అయితే నాకేమరా?
గొడ్డలు తీసుకొచ్చి వాళ్ళ నాన్న గొడ్డలు తీసుకుని తిరుగుతుంది నీ కోసం.
ఆడు నువ్వు నరుకుతారా పెద్ద నరుకుడు కూడా ఎవరు నరుకుతారా?
ఎవరి నుంచి నాశనం చేస్తావు నువ్వు? మంచి మాట చెప్పు కాదు.
నేను ఎవరు చేస్తే నాశనం చేసిరా?
ఇప్పుడు చెప్పేది నువ్వు చెప్పేది నువ్వు వాడు లంగా పోని ఎందుకు వేసుకోమన్నా నువ్వు?
ఎవరు చేస్తే నాశనం చేశాను? ఎవరు చేసిన నాశనం చేశాను రా?
నీకేం పని?
నాకేం తెలుసురా? ఏ నాకేం తెలుసురా?
నువ్వు వేసుకో, నువ్వు లంగా పోని జాకెట్లు వేసుకో, వేసుకో, నువ్వు వేసుకో, పొట్టు చీరలు కట్టుకో, లేకపోతే నువ్వు
నువ్వు వేసుకో, నువ్వు వేసుకో, నువ్వు కట్టుకో చీర చీర ఓ నీళ్ళు కట్టుకో, లే లేకపోతే ఈ కట్టుకో,
నైట్లు వేసుకో నువ్వు, లేకపోతే నువ్వు వేసి తిరిగి అంత ఉదారంగా ఉంటే ఎవరిని జాలు కొడతావు నువ్వు?
వేసుకో, నువ్వు తిరుగు. నాకే పని రా, నాకే పని రా ఏదో.
ఇప్పుడు ఆడు ఏడకెళ్ళాడు?
ఏ ఏదో గాడిదా, నాకే పని రా, ఏదో గాడిదా.
ఏయ్ ఇప్పుడు ఆడు ఏడకెళ్ళాడు? తీసుకొని రా మర్యాదగా, ఒక అబ్బాయిని లేపుకుని వెళ్ళాడు పెళ్లి చేసుకుంటానని చెప్పి.
ఎవడు నాకేం పని రా? ఏ ఎవడు అబ్బాయిని లేపుకెళ్ళాడు రా?
ఏయ్
ఎవడు అబ్బాయిని లేపుకెళ్తే నన్ను ఏం చేయమంటా? లేపుకెళ్ళాడు రా?
ఏయ్
ఎవడు అబ్బాయిని లేపుకెళ్తే నన్ను ఏం చేయమంటా? ఏం చేయమంటావురా?
ఆ అబ్బాయి పెళ్లి సందం కుదిరిందంట. వీడు తీసుకెళ్ళి ఏం చేస్తాడండి?
కుదిరితే కుదరే ఏం చే ఏ ఆడే నాకేం పని రా?
ఏం చేస్తాడు చెప్పు నువ్వా? నోరు లేదు నీకా?
ఏం పని రా నాకు? ఏదో లంబిడి కొడక. ఆడేం చేస్తా నువ్వేం చేస్తా నాకు అవసరమా? ఆడితే నీతో నాకేమన్నా అవసరమా? నాకేమైనా పని పని పట్టలేదంటారా? మీకు గాలి తిరిగా ఉన్నాను అనుకున్నా.
ఒళ్ళు ఏయ్ ఎవడు గారికి తిరుగుతున్నాడు?
ఏరా కొంపలప్పుడు తిరిగినాయాల, ఎరా రోడ్లు అప్పుడు తిరిగినాయాల, ఎరా పొలాలు అప్పుడు తిరిగి ఏదవా, ఎరా గాడిద.
నువ్వు ఏడ తిరుగుతున్నా? ఏ పెండకుప్పలో తిరుగుతున్నా నువ్వా?
నాకేమన్నా గొడ్డు కాసుకుంటున్నా? నీకులా గాలికి తిరగలేదు కదరా, గాలి ముడ్డ కొడకలారా.
ఏయ్
మీకులే కానీ కుక్క ఈయన కుక్క తిరిగినట్టు తిరుగుతున్నారు కదా ఎదవ లంబిడి కొడకలారా.
నువ్వు పంది తిరిగినట్టు తిరుగుతున్నావు.
సిగ్గులేదంటారా మీకు? ఏ జన్మ ఎత్తి పుట్టారా మీరు? ఏ జన్మ ఎత్తి పుట్టారు లంబిడి
చెయ్యి చేసావా? ఇగో పప్పు చెక్కలు అమ్మేవాడా, పీసు మిఠాయి అమ్మేవాడా, అల్వాలు అమ్మేవాడులాగా ఉండవు నువ్వు.
నా దగ్గర కూడా ఆడోడు పెళ్లి చేసుకుంటే నాకేం, ఏయ్ ఆడు పెళ్లి చేసుకుంటే నాకేమి, నువ్వు పెళ్లి చేసుకుంటే నాకేమి, నువ్వు వెళ్ళిపోతే నాకేమి, ఆడు వెళ్ళిపోతే నాకేమిరా?
ఆ దుర్గా గడ్డు ఇవాళ వెళ్ళిపోయాడు, పెళ్లి చేసుకుంటే వెళ్ళాడు వాడు.
ఆడెవడే సార్ నా వల్ల వెళ్తానుక?
ఆగు, ఏయ్ వాడు ఏర్చిక తండ్రిలో లేకపోతే మిరగాయలు కోసుకుంటా కూర్చొని చెడగొట్టావు నువ్వు, నీకేం పని?
ఆడితే నాకేం పని రా? ఆడితే నాకేం పని? నేనా నేను జడగొట్టాను. ఆడా ఆడేవా ఏ ఆడేవా ఆడేమో ఆడపిల్ల అంటారు నేను జడకొడతానికి, లంబిడి కొడక సిగ్గులేదంటారు నీకు.
ఒక మగ పిల్లోని, మంచి పిల్లోడిని వాళ్ళ అమ్మ
ఆడేమో ఆడపిల్ల అంటారు నేను జడకొడతానికి, లంబిడి కొడక సిగ్గులేదంటారు నీకు.
వాళ్ళ అమ్మ
సిగ్గు శరం లేకుండా మాట్లాడతావరా ఎదవ లంబిడి కొడక.
వాళ్ళ అమ్మ ఎన్ని ఆశలు పెట్టుకుంది, ఎన్ని ఆశలు పెట్టుకుంది?
ఏమనుకున్నావు? ఏం ఆశలు పెట్టుకొని ఆశలు ఆశలు పెట్టుకుంటున్నానే ఏమంటా? ఆశలు పెట్టుకుంటేనా
సంక్రాంతికి సంక్రాంతికి గొబ్బెలు పెట్టేవాడా నువ్వు?
నువ్వా?
ఎట్టున్నా
నువ్వు నా పెంట కుప్పలో పెంటలు ఎత్తేసే రకమా?
నువ్వు? జోకరా జోకరా ఉన్నావు, జోకరా.
సిగ్గులేదంట నీకు. నేను దోకరా కూడా ఉండరు నువ్వు. పందులు పందు కుక్క ఉన్నట్టుండవురా, పంది మొహం నాయాల.
ఏయ్ ఆగు, ఎన్న కాదబ్బాయి, ఇప్పుడు కేసు పెట్టమంటావా తీసుకొస్తావా?
ఎవరు యాదవాళ్ళ? ఎవరి మీద పెడతావురా? ఎవరి మీద పెడతా? ఎందుకు పెడతావురా కేసు? ఏరా ఎందుకు పెడతా?
ఇగో
ఏం చేస్తా పెడతా? ఏం చేస్తా పెడతావురా కేసు? ఆడెవడు వెళ్తున్నాడంటే పెళ్లి చేసుకుంటున్నాడంటే నాకేం పని?
ఇప్పుడు నీకుందో చదువుతున్నా,
ఆడితో ఏం పని? నీతో నాకేం పని రా? ఏం పని రా? ఏం మాట్లాడుతున్నా?
ఎందుకు ఎందుకు అరుతున్నా?
ఏం మాట్లాడుతున్నావురా?
కుక్క కుక్కలాగా అరుతున్నావు ఏంది?
కొడతా లాంబిడి కొడక యాదవ లాంబిడి కొడక.
ఈయనను కుక్కలాగా అరుతున్నా ఎందుకు అరుతున్నా నువ్వు?
ఏం మాట్లాడుతున్నావురా?
కుక్క కుక్కలాగా అరుతున్నావు ఏంది?
కొడతా లాంబిడి కొడక యాదవ లాంబిడి కొడక.
ఈయనను కుక్కలాగా అరుతున్నా ఎందుకు అరుతున్నా నువ్వు? ఆడు పెళ్లి పెళ్లి చేసుకుని నాశనం అయిపోతే ఎవరి జీవితం నాశనం అయ్యిద్ది?
ఏమంటే నీకేం పని? అవును, ఆడి జీవితం నాశనం అయితే నాకేనా?
పప్పు చెక్కలు అమ్మేవాడా, నీకు అర్థం కావట్లేదా?
ఏయ్ అరే తప్పేలు సక్కలు అమ్మేవాడు, ఆడి ఆడి జీవితం నాశనం అయితే నేనేం చేశాను రా?
ఏయ్ నువ్వు ఆడు మిరగాయలు కోతకొస్తే నీకేం పని?
నేనేం చేశాను రా?
బరుగొడ్లు మేపుకున్నోడికే
ఆడితో ఆడితో నీతో నాకేం పని రా? నాకేం పని రా? ఎదవనాయాలరా.
ఇప్పుడు ఆడు ఇగో నీకు వంద చదువుతున్నా, రీచ్ వెళ్దాంరా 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 రీచ్ ఏయ్ వెళ్దాంరా రీచ్ ఏయ్ ఆగు, ఆ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళానంటారా నువ్వు తొందరరా.
ఎవడు ఆడవుడు నువ్వు యాదవలారా? ఎడకే చేయొద్దురా, చేయి పట్టుకుంటావు, చేయి పట్టుకుంటావు. ఎడకే చేయొద్దురా, చేయి పట్టుకుంటావు, చేయి పట్టుకుంటావు. యాదవలా ఏంది? ఎవడు రేస్ట్ ఆఫీస్కి వెళ్తే, ఆ రేపు ఆఫీస్కి వెళ్తే ఎక్కడికి వెళ్తే నన్ను ఏం చేయమంటావురా?
పెళ్లి చేసుకున్నాను అనుకో, పెళ్లి చేసుకున్నాను నీకు చదువుతున్నా గుగ్గిళ్ళు అమ్మేస్తా నీ చేత.
రేస్ట్ ఆఫీస్కి వెళ్ళాడంట. ఆ రేస్ట్ ఆఫీస్కి వెళ్తే ఏం చేయమంటా?
ఏయ్ పట్టాలు తుడిచేవాడా, నీకు అర్థం అని చెప్పేదే.
ఏం చేయమంటావురా? ఏంది? ఏయ్ యాదవ లంబిడి కొడక, ఆడు పెళ్లి చేసుకుంటే నన్ను ఏం చేయమంటావు? నువ్వు పెళ్లి చేసుకుంటే నన్ను ఏం చేయమంటావు?
ఇప్పుడు దుర్గాగాడు ఇంకో జీవితాన్ని నాశనం చేస్తున్నాడు, అర్థమైందా?
నీతో నీతో నాకేం పని రా? ఎవడి జీవితాలతో ఆడుకుంటే ఆడుకుంటారా, నాతో ఏం పని రా నీకు?
నువ్వు చేసుకుంటావు పెళ్ళి అండి? నువ్వు చేసుకో
ఏ ఎవడు కావాలి ఆడి పెళ్ళి? ఆడిని చేసుకునేది ఏంద్ర? నేనా నేనేమరా నేను క్వాలిటీ రకాన్ని అనుకున్నాను యాదవ లంబిడి కొడకలారా.
మరి వాడు అటు చేసుకుంటాడు. ఏయ్ ఏ ఆగు ఆగు, ఏంది ఏంది ఆగు ఆగు, ఏంది మాట చదువుతున్నప్పుడు వినాలి ఇక్కడ.
ఎలా ఎవడు నువ్వు? ఏం ఏంది ఏందంట? ఏంది
ఎందుకు వెళ్తున్నా? నీ ఇష్టమా?
ఏంది ఏం వినాలి?
నీ ఇష్టమా?
నీ ఇష్టమా? నీ మాట నేను వినాలా? నేను వినాలా ఏంద్రా?
ఏ చెప్పులు కుట్టేవాడా నీకు?
ఏ ఏ తప్పే చెక్కలు అమ్మేవాడు ఏంద్రా? నీ ఇష్టమా? నీ ఇష్టమట్రా?
ఇక బరిగొడ్లు మొత్తాన్ని అయిపోతాయి, బరిగొడ్లు మొత్తాన్ని కటింగ్ చేపేస్తా ఎత్తుకెళ్ళి.
నీ ఇష్టమంట్రా? పప్పు చెక్క అమ్మేనాయాల పప్పు చెక్కవాడా? బరిగొడ్డాను కొడతాలా అంబిడి కొడతా ఏమనుకున్నావు ఏంద్రా?
కమే
బరిగొడ్డాను కొడతాలా అంబిడి కొడతా ఏమనుకున్నావు ఏంద్రా?
కమే
ఏంది బరిగొడ్డ అంటున్నావు?
ఏంది ఏంది?
ఏంది ఏంద్రా బరిగొడ్డ అంటున్నావా? ఏరా బరిగొడ్డ అంటున్నావు ఏంది?
ఏ ఆగు ఆగు, నీకు ఇప్పుడు కాదు, ఆగు ఆగు.
ఏరా ఏంది? ఏం చేస్తా?
నువ్వు ఆగు, మాట చెప్పేది వింటానువా?
ఏం చేస్తా? ఏం మాట నీతో? నీకు నాకు మాట ఏంది? నీకు నాకు మాట ఏంది?
బాతు గుడ్లు అమ్ముకు తినేవాడా, నీకు అర్థం అని చెప్పేదే?
నువ్వా? నువ్వు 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 కోడిగుడ్లు అమ్ముకు తింటావా? ఏరా జిలేబీ పప్పు జిలేబీ పప్పు చెక్క అమ్మే ముఖం కూడా నువ్వేం అమ్ముకు తింటా?
ఇప్పుడు ఆడు దుర్గా, ఆగు,
ఏం అమ్ముకుతుంటావురా?
ఇప్పుడు దుర్గా ఆగు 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 దుర్గాగాడు ఆడు పెళ్లి చేసుకున్నాడు, నీ కాలు రెండు చూడు రంపం పెట్టి కట్ చేపిస్తా.
ఆ దుర్గా కొడితే నాకేం పని? నీతో ఏం చేస్తావే? నీ కాళ్ళు ఎరగ తీసి గుద్దలో పెట్టే చూసుకో యాదవనాయాల. నీ కాళ్ళు ఎరగ తీసి గుద్దలో పెట్టే చూసుకో యాదవనాయాల. ఏమనుకున్నావు? యాదవ రాసుకెళ్ళముండవు.
ఆడు ఇప్పుడు వెళ్ళి పెళ్లి చేసుకొని చెబుతా, పెళ్లి చేసుకో.
ఏం చేస్తా? ఏం చేస్తా? ఏం చేస్తా? ఏం చేస్తావురా?
ఏయ్ నీకేం పని అసలు?
ఏం చేస్తా?
నీకెందుకు నీకు నీకు అవసరమా?
ఆడితో నాకేం పని, లేకపోతే నీతో నాకేం పని రా? నీకేం నీకేం పని?
వాడు ఇప్పుడు లంగా పని కట్టుకుంటే నీ వల్లే.
నీతో ఆడు లంగా ఓణి కట్టుకుంటే చీర కట్టుకుంటే నన్నేం చేయమంటావు?
నీకు ఇప్పుడు ఆగు, నైట్ చేస్తారా నా అమ్మని అడుగుతున్నాడు ఆగు.
ఏ పోరా, నువ్వేం చేస్తావు? ఏం చేస్తావురా నువ్వు? ఏం చేస్తావు?
ఏం చేసేది ఏంది?
ఏంది ఏందిరా?
ఏ మట్ట గుడిసెలు బట్టి అమ్మేవాడు నీకు అర్థం అవుతుందా?
ఏ ఏ నాకేం ఏ ఆడి జీవితం నీ జీవితం నాకేం పర్రా?
వాడి జీవితం నాకు చేస్తావు నువ్వు.
యాదవ లంబడి కొడుకు ఎవడు ఆడు జీవితం అంటే ఆడి జీవితంతో నీ జీవితంతో నాకేం పర్రా? ఏం పర్రా నీకు?
అసలు దుర్గా గారిని ఏం చేసావు నువ్వు?
ఏ ఏం చేసావు? ఆడేం చేసావురా? ఏం చేసావు?
కాదు, ఆగు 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 ఆగు.
ఆడితో నాకేం పని? ఆ దుర్గా కూడా ఇప్పుడు నువ్వు ఒకడివి.
bapatla durga తెలియదు నీకా?
నాకు తెలిసిందిరా, ఆడు తెలుసు, నువ్వు తెలుసా? నువ్వేం తెలుసా?
నీ వల్ల వాడు అయ్యింది.
లేకపోతే లేకపోతే నా ఎంపీ కాలేజీకి వచ్చారా, లేకపోతే బడిలోకి వచ్చారా, లేకపోతే గొట్టకాడికి వచ్చాడా, లేకపోతే తిరిగాడా, లేకపోతే పనికి వచ్చాడా?
ఏ ఆగు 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 ఆగు. ఆ పనికి వచ్చాడు వాడు, మిరగాయల కోతకొచ్చాడు.
వస్తే నన్నేం చేయమంటా? ఆడు మిరగాయలు కోతుకొస్తే నన్నేం చేయమంటావురా?
ఇప్పుడు నువ్వు నాలుగు కట్టి అయిపోయి దాగాక మాట్లాడే ఛాన్స్ ఇక ఈరక.
నాలుగు కట్టేసి నేను నీ రెండు కాళ్ళు ఇస్తాను ఇలా అంపిడి కొడుకు ఏమనుకున్నావు? ఎవరో ఎగతాళిగా ఉంది నీకు, ఎగతాళ పిచ్చోడు కూడా చేపలు పడి అనుకున్నావా?
నువ్వు ఇప్పుడు మర్యాదకు వచ్చాను ఆపుతావా? అబ్బా
ఏ పోరా, ఆడితే నాకేం పని? ఏం పని రా ఆడితే నీతో?
అబ్బా అబ్బా పడిద్ది నీకు శిక్ష పడిద్ది చూడు, ఆరు నెలలు రిమాండ్కి వెళ్తావు.
ఆపరా. ఎవరు ఆడ అసలు? ఆడిని ఆపేది నిన్ను ఆపేది ఎవడు పడిద్దిరా? నేను ఎందుకు రా? నేను ఎందుకు ఏ ఆ అబ్బాయి ఎవడురా?
నువ్వు అబ్బాయిల్ని మార్చి
ఆ అబ్బాయితో నాకేం పని, నీ అబ్బాయితో నాకేం పని రా?
ఆగు ఆగు నువ్వు అబ్బాయిని మార్చి జాయింట్ బోలం చేస్తానని చెబుతావు.
ఏ పోరా పోరా. యాదవ. ఏ ఏంద్రా?
ఏంది ఏడకి వెళ్తున్నా?
ఏంది ఏంది నా ఇష్టం వచ్చింది అడగలుగుతారా?
ఆగు దొరక వాళ్ళ అమ్మన వచ్చారు పమ్ముంది ఆడికి.
నువ్వేంద్ర అడిగేది? ఏంద్రా నువ్వు అడిగేది ఏంద్రా? వాళ్ళ అమ్మలు వస్తే ఎల్లు ఎల్లు, లేకపోతే వాళ్ళ అమ్మ బాబు తెల్లు, లేకపోతే వాళ్ళ తాతోళ్ళు తెల్లు, వాళ్ళ అమ్మమ్మ తెల్లు, లేకపోతే వాళ్ళ జోజ తెల్లరు నువ్వు తెల్లు, వాళ్ళ అమ్మమ్మ తెల్లు, లేకపోతే వాళ్ళ జోజ తెల్లరు నువ్వు.
ఏయ్ ఏయ్ ఒళ్ళు పట్టికర పెట్టి పీకే తాగు.
నాకేం పని నీకు? నీ పీకేది చూసుకో, నీ చూసేసి పీకేది చూసుకోరా యాదవ లంబడి కొడక. సిగ్గు లేదు, సెరవ లేదురా. పొలాలు అంబడి తిడతారా? గాలి రకం ఏంద్రా నీకు నీకు నాకు మాట ఏంద్రా?
మాట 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 ఇగో వెళ్ళేవాక బరిగొడ్లు అయిపోతాయి చదువుతున్నా.
ఏ ఏ మాట బరిగొడ్ల ఏదేంద్రా? ఏంద్రా బరిగొడ్డ అంటావేంద్రా?
పాలు కూడా రానియకుండా ఏ పిత్తాటిని
నిన్ను నిన్ను ఏపిచ్చే చూసుకో. ఏంది ఏపిస్తావు? ఏం ఏపిస్తావురా?
పాలు అమ్ముతావు నువ్వా?
ఏం ఏపిస్తావు?
పంచాయతీ పంచాయతీలో పాలు అమ్ముతావా? అమ్ముతావా నీకు రా సరే అమ్ముతురా, నువ్వు అమ్ముతూ రా చదువుతా.
పంచాయతీలు అమ్ముకుంటే నీకేమరా? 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 రే నీకేమి? నేను పాలు అమ్ముకుంటా, ఏదైనా అమ్ముకుంటా, నీకేం పని?
ఎట్టున్నా నువ్వు శవాలు కాల్చి అమ్మేవాళ్ళు లాగుండా నువ్వు.
సరే నీ శవాలు కలిసేవాళ్ళని నువ్వేం కూడా శవాలు అమ్ముకునేవాడు లాగా ఉండవా? నీ శవాలు కలిసి నువ్వు శవాలు అమ్ముకునేవాడు లాగా ఉండవంటరా?
ఇప్పుడు నువ్వు దుర్గా గాడి కాడికి వస్తా రావా?
సిగ్గులేదంటారా? దుర్గా కూడా ఎవడు ఆడేవాడు?
ఏ bapatla durga
ఆడేవాడు దుర్గా కూడా అంటావు నువ్వు. ఎవడరా ఎవడు దొంగ రాసుకెళ్ళినా?
ఆగు ఆగు ఇట్లా మాట దుర్గా కూడా తెలియదు నీకా?
ఆడితో నాకేం పనిరా? ఏ నాకేం తెలుసు పోరా.
నువ్వు ఆయన ఎందుకు నాశనం చేసి చెప్పు.
ఏ ఆడితే నాకేం పనిరా, నీతో నాకేం పనిరా?
ఇగో నువ్వే చేసింది దాన్ని.
ఏ పోరా యాదవా, యాదవ మాట్లాడుతురా.
ఇగో ఇప్పుడు వస్తున్నారు, ఆగు వస్తున్నారు, ఆ ఊరు జనం అందరూ వస్తున్నారు.
ఎవరు వచ్చేది? ఎవరు ఆ జనం అంతా రాని నన్నేం చేస్తారంట?
కుక్కను కొట్టినట్టు కొడతారు, గజ్జి కుక్కను కొట్టినట్టు కొడతారు.
నిన్ను కొట్టి చాలు, నిన్ను కొడతారు కుక్కను కొట్టినట్టు. నిన్ను కొడతారు రాళ్ళు కొడతారు రా.
నువ్వు
నిన్ను నిన్ను రాళ్ళు కొడతారు, నిన్ను కొడతారు రాళ్ళు కొడతారు రా.
ఏయ్ నువ్వు
నిన్ను నిన్ను రాళ్ళు కొడతారు యాదవ లంబడి కొడక నిన్ను కొట్టేది.
ఏయ్ ఆగు. ఏంది ఏంది ఎందుకు కొడుతున్నా?
ఏందా ఏంది గొంగర ఏందిరా?
ఎవరు అసలు నువ్వు ఏం నీకేం పని?
ఏంది?
నీకేం పని?
ఏ నాకేం పని రా ఆడితో?
ఏం పని?
ఆడితే పని నీతో నాకేం పని రా?
పెంటకోలు ఎత్తావా?
పోరా పోరా.
నీకు అవసరమా?
ఏంద్రా నాకు అవసరం ఏంద్రా?
ఏంది
ఆడితో నీతో నాకేం అవసరం రా?
మున్సిపాలిటీలో దోమలు దోలే లాగా నువ్వు.
నేనా కుక్కలు బట్టి అమ్ముకు తినేవాడు లాగా ఉండవురా, పిల్లుల్ని కుక్కల్ని తినేవాడు లాగా ఉండవు రేతవాళ్ళు అంబిడి కొడుకు.
నువ్వు పైకి ఎందుకు వస్తున్నా? పైకి ఎందుకు వస్తున్నా? నువ్వు సరే నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, నీ బరుగొడ్లు మొత్తాన్ని తోలుకు వెళ్ళిపోతే నువ్వు వెళ్ళు సరే, నువ్వు సమాధానం చెప్పమని వెళ్ళు.
నా దగ్గర రావద్దురా. ఏ బరి కొట్టు కాడికి వెళ్తావురా? ఏ బరి కొట్టు కాడికి వెళ్తా? ఏది నీ సమాధానం చెప్పేది? నేను నీ సమాధానం చెప్పాలంటరా?
నువ్వు పైకి రా, పైకి రా మా కాదు.
నీ సమాధానం చెప్పేది ఏంద్రా? సమాధానం సమాధానం చెప్పేది ఏంద్రా నీకు? పేదవాళ్ళు అంబిడి కొడతా.
ఇగో ఇగో వెళ్తావుగా సాయంత్రం పాలు పోతావా పంచాయతీలు?
వెళ్తా. ఏం చేస్తా?
నువ్వు పోతావా?
ఏం చేస్తా? ఏం చేస్తా?
పోతావా?
పాలు పైసా పాలు పైసా ఏం పోతారా? నీళ్ళు పోతారా?
ఏయ్
రే నీళ్ళు పోతారా? పాలు పైసా పాలు పైసా ఏం పోతారా? నీళ్ళు పోతారా?
ఏయ్
రే నీళ్ళు పోతారా? పాలు పైసా ఏం పోతారా?
ఇదిగో ఇట్టుగా ఆగు, ఇట్టుగా ఆగు, ఆగు దుర్గా. ఏయ్ దుర్గా గడు పెళ్ళి అయిందా నీ యావని తెలిపిస్తా చూడు.
రే దుర్గా కూడా ఎవడు? నువ్వు ఎవడు? దుర్గా కూడా లంబిడి కొడతా. ఆడితే నాకు చెప్పారా? ఏం పర్రా నాకు?
అవి తగిలిన అనుకో కేసు పెడితే ఇట్టే వెళ్ళి.
ఏం పెట్టుకో పెట్టుకోరా పెట్టుకోరా లంబిడి కొడతా.
నువ్వు తగని
ఆడెవడు నువ్వు ఎవడురా? నా కాడికి వచ్చి మళ్ళీ ఆడు దుర్గా ఎవడెవడు? నువ్వు నువ్వు
పెంటకోలు ఎత్తేసావాడా?
దుర్గా కొడితే ఏ పని నీతో నాకేం పని రా?
ఆగు, నువ్వు అయిపోయి ఆగు, ఆగు, ఇగో ఆగు.
వాడు తెస్తా లంబిడి కొడతా. ఏంది ఏం చేస్తా?
కుంటికాల మొహం వాడా ఎందుకు కొడుతున్నా?
ఏం చేస్తా?
ఏం పని నీకు అసలు? ఏం పని నీకు?
నాకేం పని?
ఏం అవసరం కొడతాకి?
ఎందుకు వస్తా నా దగ్గరికి? నీకేం పని రా? గొడవడు దుర్గా గొడవడురా.
నీకేం కొట్టు దాంతో కొట్టు, నువ్వు కొట్టు, ఇప్పుడే జైలుకి వెళ్ళిపోతే అప్పుడు అడుగు.
వెళ్తావా జైలుకి వెళ్దాపా?
నువ్వు కొట్టు.
ఏ జైలు పంపిస్తారా?
ఏయ్
ఏ జైలు
ఏయ్ ఆగు ఆగు ఆగు, ఇప్పుడే తీసుకొస్తా అందరినీ ఇప్పుడే.
ఏ జైలు ఏ జైలు పంపిస్తా? ఏ జైలు పంపిస్తా? తీసుకొచ్చుకోపా తీసుకొచ్చుకోపా పోరా తీసుకొచ్చుకోపా పో తీసుకొచ్చుకోపా.
నువ్వెందుకు కొడుతున్నా? తిట్ట తిట్టు.
ఆడు నీ దిక్కుండే కాడ చెప్పుకోండి పోరా. ఏం చేస్తారు? పో పోరా వెళ్ళావు. ఏం చేస్తా? ఏం చేస్తారా? ఎవరు రాసుకెళ్ళి చంపేస్తా లంబిడి కొడుకు అనుకుంటున్నాను.
ఇగో వాడిని నుంచి నీకు పెళ్లి చేయకపోతే అప్పుడు అడుగు.
ఎవరాడా ఆడెవడు?
దుర్గా గారి నుంచి నీకు పెళ్లి చేయకపోతే నీకు ఆ నీకు ఆ నుంచి
ఎవరు రా?
ఆగు, నీకు పెళ్లి చేయకపోతే అప్పుడు అడుగు. ఆ నుంచి అయిపోయి ఆగు.
కొడుకా.